हमारा बैनर भारी है। ఆ బ్యానర్ బాగుంది, మా బ్యానర్. अच्छा है। అప్పుడు నమస్తే.
Happy birthday!
అవును సార్, అవును సార్. లేదు సార్, లేదు సార్, బయట పోయినారు సార్. బ్యాక్ ఇవ్వండి, ఇంకా బ్యాక్ ఇవ్వండి.
నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. అమరన్న నాయకత్వం.
అన్నా, ఏనా?
Happy birthday to you. Happy birthday to you, Amaranna. Amaranna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Amaranna. Happy birthday to you.
మామ, ఈరోజు
సరే, వచ్చే వెనకాలకు వచ్చేయండి. కేక్ తెప్పించుకొని వచ్చేయి. వెనకాల వచ్చేయండి అట్లా. మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
దానికోసం
మా అయిపోయిన వాళ్ళు, పెట్టేసిన వాళ్ళు పక్కకు పోదండి మా. అయిపోయిన వాళ్ళు సైడ్కి జరగండి బా. అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళండి. నా అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళిపోండి బా.
Thank you, thank you.
ఏ, ఉండు బా.
ఓకే బా, thank you బా, హరిబాబు.
ఫోటో తీసేదాన్ని కూడా.
అరే కిరణ్, రవేనా? మా నేను నాకు ఇంకేం లేదు. Thank you very much, very much. Thank you నా, thank you very much Ramesh అన్న.
ఫోటో.
అందరూ హ్యాపీ బర్త్డే అమరన్న.
కేక్ అట్లా ఎత్తుకొని పడండి బా.
సైడ్ రానా.
<laughs>
ఏమా నరేష్, లేట్గా వచ్చిండవు.
మళ్ళీ ఫోన్ చేస్తా, బిజీగా ఉన్నాను ప్రోగ్రామ్. 2 నిమిషాలు.
అందరికీ నమస్కారం.
ఉండు ఉండు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు ఎన్ amarnathreddy గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ ఆర్బీసీ గుట్టి పలమనేరు పట్టణ అధ్యక్షులు. బా నువ్వేమో చేస్తావా, మాకే అర్థమైపోయింది.
మన చిత్తూరు జిల్లా స్వర్గీయ రామకృష్ణారెడ్డి గారి కుమారుడు, మన చిత్తూరు జిల్లా ముద్దుబిడ్డ, కెలవాతి ముద్దుబిడ్డ, మన రాయలసీమకే వన్నెం తెచ్చిన నాయకుడు మన అన్న అమరన్న గారికి ఈరోజు మా ముస్లిం మైనార్టీస్ తరపున, పలమనేరు నియోజక ప్రజల తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయన ఈరోజు ఆయనకి 65వ పుట్టినరోజు, ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఆయన మాకు మంత్రిగా రావాలని మేము చాలా కోరుకుంటా ఉన్నాము. అది మాకు ఎందుకంటే మేము ఆల్రెడీ ఆయన మంత్రిగా అవుతాడని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. ఆ అల్లా ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయన మంత్రిగా చేయాలని కోరుకుంటూ ఆయనకి మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో మా అల్లా దేవుళ్ళతో బాగుండాలని కోరుకుంటూ అమరన్న గారికి మా పలమనేరు నియోజక తరపున మరొకసారి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఎక్కడున్నా పలమనేరు నియోజక ప్రజల కోసమే ఆలోచిస్తాడే తప్ప వేరే ఆలోచన లేదు. ఆయనకు కావాల్సింది పలమనేరు నియోజకవర్గము అభివృద్ధి. ప్రతి ఒక్క రోజు నా పలమనేరు నియోజకవర్గం బాగుండాలని ఆలోచించేవాడే కానీ ఈరోజు ఆయన అనివార్య కారణంలో ఇక్కడ లేకపోయినా కూడా ఆయనకి ఎప్పుడు పలమనేరు పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజల మీదే ఉంటుంది. కాబట్టి ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఆయన మన ముందుకి మన్ని పదవులు రావాలని కోరుకుంటూ జై అమరన్న, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై అమరన్న.
మన అమరన్న గారు ఈరోజు 65వ పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. 65 ఏళ్ళలో కూడా 25 ఏళ్ళ యువకుడిలాగా యువగళం పాదయాత్రలో మన నారా లోకేష్ గారితో కూడా సుమారు 2500 కిలోమీటర్లు రాయలసీమ మొత్తం తిరిగిన మన నాయకుడికి మనమందరూ ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడుస్తామని, ఆయన ఇంకా మరెన్నో పదవులు, ఉన్నత పదవులు అలంకరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరు.
మాజీ మంత్రివర్యులు పలమనేరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ అమరన్న గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని అమరన్నకి, వారి కుటుంబానికి ఆ కలియుగదైవం శ్రీ వెంకటేశ్వరుడు ఆశీస్సులతో త్వరలో మళ్ళా మంత్రి కావాలని ఆశిస్తూ మరొకసారి అమరన్నకి బీసీ సంఘాల తరపున, మన పలమనేరు నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నిమిషాలా? Thank you.
మాట్లాడు.
ఈరోజు మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ నూతన కాల్వ అమర్నాథ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మా మహిళా మనుల తరపున తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఊర్లో కూడా చాలా వరకు పండగ వాతావరణం కనబడుతుంది. అయితే ఆయన చేసే పనిలో, ఆయన నడిచే నడకలో, ఆయన ప్రతి ఒక్క అధికారి దగ్గర కూడా ఇంకా కూడా మంత్రి పదవి రావాలని, ఇంకా ఆ మంత్రి పదవిలో ప్రతి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, అదే కాకుండా రాయలసీమ వరకు కూడా 2000 కిలోమీటర్లు యూత్ లాగా నడిచి మా సింహం ఇంకా కూడా నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా కుటుంబ సభ్యులతో, పిల్లా పాపలతో అందరితో కూడా మాతో పాటు కలిసి ఆయన సుఖంగా జీవించాలని మా యేసు ప్రభుని ప్రార్థిస్తున్నాను. సార్, మరొకసారి అమర్నాథ్ రెడ్డి గారికి మా మహిళల తరపున జన్మదినపు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై అమరన్న, జై అమరన్న.
జై అమరన్న. రాయిలే, నిప్పులే, ముళ్ళులే అన్నిట్లో అన్న పోరాడి జయం చేసినాము. అన్నకి ఎప్పటికీ నూరేండ్లు ఆయుస్సు ఇచ్చి, అన్నకి కాళ్ళు చేతుల శక్తి ఇచ్చి, మాకందరికీ అన్న తండ్రి మాదిరి ఉన్నారు. మమ్మల్ని అందరినీ అన్న ఆశీర్వదించి మన అందరినీ మమ్మల్ని అన్న.
ఆడ హరీష్, హరీష్ రామా, జనసేన. జనసేన రా. ఉండు బా, ఆయన రాని. జనసేన.
ఉండు బా, మేము కూడా తీసుకొచ్చామా?
నా మనవనికి ఇచ్చేస్తా.
మేము ఎత్తుకో, ఎత్తుకో.
క్రమశిక్షణ పాటించండి.
అమరన్న గారి నాయకత్వం! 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 జై అమరన్న! జై అమరన్న! జై అమరన్న! జై అమరన్న! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం!
మీరు తీసుకో తినండి.
మదన్ ఇవ్వు మదన్.
అమరన్న గారి బర్త్డే.
MLA గారు, ఇంతకుముందు మంత్రివర్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈరోజు ఫ్రూట్స్, స్వీట్స్, బన్నులు, కేక్ కట్ చేసి ఇక్కడ మనకి ఎంతో వైభవంగా చేశారు. మన తరపున, మన స్టాఫ్ తరపున, మన మేనేజ్మెంట్ తరపున సార్ గారికి happy birthday, many more happy returns of the day.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో మన ప్రియతమ నాయకులు, పలమనేరు టైగర్, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి 65వ జన్మదినం సందర్భంగా పలమనేరు పట్టణంలోని రింబర్ స్కూల్ నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి పిల్లల దగ్గర కేక్ కట్ చేయించడం కానీ, వాళ్ళకి స్వీట్స్, ఫ్రూట్స్ ఇవ్వడం కానీ జరిగింది. అమరన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము వారి దగ్గర, మేము పిల్లల దగ్గర నుంచి మేము ఈ కార్యక్రమం చేపించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇదే విధంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని భగవంతుని ప్రార్థిస్తూ అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారు 65వ జన్మదిన వేడుకల సందర్భంగా, ఆయనకు 65 కాదు 40 సంవత్సరాలుగా నాకు అనిపిస్తూ ఉన్నాడు. అయినా మనం అందరూ కలిసి ఈరోజు మన కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరూ కలిసి మన రిమర్స్ ఆ సంస్థ అధిపతి మన సుధాకర్ డాక్టర్ గారు గత 25 సంవత్సరాలుగా దీన్ని ఎంతో కష్టపడి నడిపిస్తూ ఉన్నారు. మనం కూడా ఆ పటాసులు, బ్యానర్లు, ఇంకొకటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. దాంట్లో 10% మనం కూడా ఇండివిజువల్గా ఈడొచ్చి చాలా ఈ పిల్లలకి మనం కొంచెం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియను. ఈరోజు చూడండి, ఆ పిల్లలు ఎంత ఆనందంగా ఎంత డ్యాన్సులు వేసి, ఎంతో మొగాళ్ళు వాళ్ళకి ఎంత వాళ్ళ పేరెంట్స్లో ఎక్కడో ఉంటారు, ఏడో ఉంటారు, ఈరోజు ఎంత ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను.
మీకే తెలుసు. అందరికీ నమస్కారం.
మా మాజీ మంత్రివర్యులు అమరన్న గారు, ప్రస్తుతం ఎమ్మెల్యే గారైన మా గురువు అమరన్న గారికి 65వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏమంటే గడిచిన 2019 నుంచి 24 వరకు 5 ఏళ్ళలో ఈ పలమనేరులో ఒక్క అభివృద్ధి అంటే ఒకటి కూడా అభివృద్ధి జరిగింది. దానంతా ఇప్పుడు ఈ 2024 నుంచి ప్రస్తుతం దానంతా కట్ చేసి అభివృద్ధి అంటే ఏమనేసి కూడా అమరన్న గారు ఖచ్చితంగా చేసి చూపిస్తారనే సంగతి తెలియజేసుకుంటూ, అతనికి అష్ట ఆరోగ్యాలతో ఆయుష్తో ఆ దేవుడు మంచి ఇది ఇవ్వాలనే సంగతి కోరుకుంటూ పలమనేరుని మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై అమరన్న.
ఈరోజు మన పలమనేరు నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొనింది. ఎందుకంటే మన గౌరవనీయులు ప్రియతమ నాయకుడు అమరన్న గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం కాబట్టి, అలాగే దాంట్లో భాగంగా ఈరోజు మా తెలుగు యువత, మా కౌన్సిలర్స్ దీని తరఫున మా రిమర్స్ స్కూల్కి వికలాంగులకి ఫ్రూట్స్ అన్ని పంపకాలు జరగడం జరిగింది. ఇవన్నీ వీళ్ళ ఆశీస్సులు కూడా అమరన్న గారికి ఎల్లవేళలా ఉంటాయి. పలమనేరు నియోజకవర్గంలో అందరికీ అమరన్న గారి తరఫున నా యొక్క నమస్కారాలు.
అందరికీ పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయినటువంటి మా అమరన్న గారికి దళితుల పక్షాన, మైనార్టీల పక్షాన, పలమనేరు పుర ప్రజల పక్షాన, అలాగే రిమ్మర్స్ స్కూల్ పిల్లల పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై అమరన్న.
నమస్కారం, अस्सलाम वालेकुम। मेरे भानों, मेरे बहनों, पैदाइश का दिन का तो खुशखबरी का दिन, हर आदमी खुशी से रहने का दिन। आज का दिन 60 पो 4 साल हो को 60 पो 5 में साल बड़ा सा हमारा amarnathreddy अन्ना को पैदाइश का दिन। सब जने भी हमारे दोस्तों को, हमारे फ्रेंड्स को, हमारे आदमियों को बुला को जलसा कर लेते। अमर अन्ना के नाम के ऊपर अमर अन्ना ठंडा रहना, अल्लाह ताला का दुआ अमर अन्ना के ऊपर रहना कर बोल को ये स्कूल में, रिमर स्कूल में ये बच्चे ही, ये बच्चे को क्या करेगा तो वो सवाब हमारा अमर अन्ना को मिलना कर बोल को ये रिमर स्कूल में बल्ला के जने बल्ला के करते हैं। उसके लायक का हमें भी अमर अन्ना के वास्ते आको अमर अन्ना के बर्थडे के रोज ये रिमर स्कूल में अमर अन्ना का बर्थडे करा को ये बच्चा के पास अमर अन्ना के हाथ केक कट करा को ये खुशखबरी करे ही। ये खुशखबरी सब भी पलमनेर मुसलमान, हिंदू मुसलमान भाइयों के सबके तरफ से भी अमर अन्ना को जन्मदिन शुभाकांक्षలు। अस्सलाम वालेकुम।
ఈరోజు మా పలమనేరు శాసనసభ్యులు, మా పలమనేరు టైగర్ అమరన్న గారికి 65వ పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు అమరన్న జన్మదినము పురస్కరించుకొని రిమ్మర్ స్కూల్లో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అమరన్న పేరుతో కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాగే పురవీధుల్లో అందరూ మేము ర్యాలీగా పోయి బాణాసంచలు కాలుస్తూ ఈ వేడుకని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అమరన్న పుట్టినరోజు అంటే మా తెలుగుదేశము కార్యకర్తలకి, శ్రేణులకంతా మాకు పండగ వాతావరణం. ఈరోజు దీన్ని మేము ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు అంతా అమరన్న కూడా ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించి నిండు నూరేళ్లలో ప్రజల సేవలు వాళ్ళు ఉంటారని కోరుకుంటున్నాను.
తెలియజేస్తున్నాను. అమరన్న గారికి 65వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి. అమర్నాథ్ రెడ్డి గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేసినప్పుడు ఆయన చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కూడా ఈసారి దాన్ని రెట్టింపు ఉత్సాహంతో అభివృద్ధి జరుగుతుంది. కంపల్సరిగా ఆయన అత్యధికంగా ఫండ్స్ పలమనేరు రిలీజ్ చేసి పలమనేరు డెవలప్మెంట్లో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తారు. ఈ బర్త్డే నుంచి అభివృద్ధి అయితేనేమి అవినీతి పైన ఉక్కు పాదం వహిస్తాడనేసి నేను సభాముఖంగా తెలియ
రిమ్మర్స్లో ఉండాను అట్లా తీసి పెట్టి గిరి జరుగుతుంది రిమ్మర్స్లో.
గణేష్ ఇట్లా వచ్చి
అన్న మనం కొంచెం
నమస్కారము. ఈరోజు మా రిమ్మర్స్ సంస్థ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభమైంది. చాలా సంతోషిస్తున్నాము. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఉత్సాహవంతంగా కార్యకర్తలు, ప్రజలు, మా యొక్క పిల్లలు, మా యొక్క సిబ్బంది ఉత్సాహంగా జరిపించుకున్నాము. ఆయన పుట్టినరోజు సందర్భంలో భగవంతుణ్ణి ఆయురారోగ్యం ప్రసాదించి పలమనేరు నియోజకవర్గము కాక మా అందరికీ ప్రజలందరికీ సహాయం చేసి మంచి యొక్క దేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల నూరేళ్ళు నిండు నూరేళ్ళు జీవించాలని చెప్పి మా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ భగవంతుడికే అర్పిస్తూ నమస్కారం చేస్తాను.
అట్లా అట్లా తీసుకున్నా.
మురళి, వాటర్ ఆంటీ.
బాగా రాజు ఆయన గురించి కేసు చేస్తాను.
ఏం సిగ్గుపడద్దు.